జగన్మోహినీం మీనాక్షీ ప్రణతోస్మి సంతతమహాకారుణ్య వరానిధి. భగవద్ బంధువులారా, భాగవత ఉత్తములారా, మాతారా, నవదుర్గ పీఠ క్షేత్రం వెలిసిన తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషంగా ఆమె ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంది. ఇంతవరకు ఆమె ఇంటి ఆమె కాదు, ఇక్కడ మంచి ఇల్లు కట్టుకోవాలి, మీరందరూ కలిసి కట్టించాలి అని కోరుకుంది. అందరి మనసులో కట్టుకుంది మొదలు ఇల్లు. ఆ తర్వాత మనస్సులోంచి మెల్లగా పేపర్ మీదకి వచ్చింది ఆ ఇల్లు. పేపర్ నుంచి వాళ్ళ భూమి మీదకి వచ్చింది. అందరి ప్రేమ అనేటువంటి యొక్క భక్తిని అనురాగం చేత ఆమె ఇక్కడ స్థిరంగా ఉండాలనుకుందేమో, సశాస్త్రీయంగా సలక్షణంగా అద్భుతమైనటువంటి యొక్క రీతిలో శంకుస్థాపన కార్యక్రమాన్ని మనవాళ్ళు అటు వైదిక వేద పండితులు, ఇటు భక్త జనులు, అటు మాత నుంచి పిల్లల వరకు అమ్మవారి యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని సేవిద్దామని ఎంతో శ్రద్ధతో, భక్తితో, ప్రేమతో వచ్చారు. ప్రశాంతంగా ఆ కార్యక్రమాన్ని ముగించుకోబోతున్నాం. శంకుస్థాపన కార్యక్రమం ఎంత వైభవంగా శాస్త్రీయంగా జరుగుతుందో భవిష్యత్తులో అది మహాక్షేత్రం అవుతుంది అని మనకు శాస్త్రం. పూర్వకాలంలో కాశీ రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఒక జయవర్ధన మహారాజు అని ఆయన కాశీ విశాలాక్షి అన్నపూర్ణ మాత ఆలయ శంకుస్థాపనను సశాస్త్రీయంగా జరిపితే అప్పుడు పాపం ఎక్కడ చూసినా ఇట్లాంటి సీజనే కనుక ఒక్క పురోహితుడు కూడా దొరకలేదు. అప్పుడు ఎట్లా అని చెప్పి పాపం ఆయన ఆశపడుతూ ఆలోచిస్తూ అసలు పౌరోహితుడు లేకపోతే కార్యక్రమం ఎట్లా జరుగుతుంది అని చింతిస్తూ ఉంటే పరమశివుడే పురోహితుడి వేషం వేసుకొని వచ్చారు.
అడిగిందట ఆమె అన్నపూర్ణాదేవి, ఏమై మధ్యాహ్నం పురోహితం కూడా చేస్తున్నావా అంటే అందరి కోసం చేయగానే నీ కోసం చేయగానే నీ ఆలయ శంకుస్థాపన జరుగుతుంది కనుక నేనే పురోహితుడిగా ఉండి చేద్దాం అనుకున్నా అంటే అప్పుడు మాట కోరుకుందట, మరి పురోహితుడికి నీకు నేను కొంచెం దక్షిణ ఇస్తాను పౌరోహితం చేసినందుకు, కానీ మరి నువ్వేమో తెలుసిన కాశీ క్షేత్రానికి వచ్చిన వాళ్ళందరికీ మోక్షం కాదు. సరే అన్నాడట పరమేశ్వరుడు. అట్లాగే ద్రావిడ రాజులు కాశీ విశాలాక్షి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి అని సమకాలంలో ప్రతిష్ఠ అయినటువంటి దేవాలయాలు. ఆ తర్వాత ఇక్కడ మధుర మీనాక్షి దేవాలయాన్ని మతంగ మహర్షిని ఋషులందరూ కూడా కలిసి ఆ మధురలో చాలా కాలం తపస్సు చేసి వాళ్ళ జప శక్తిని ఆ స్థలానికి ధారపోస్తే మధుర మీనాక్షి అమ్మవారు అక్కడికి వస్తే ఆ దేశాన్ని ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి యొక్క ఒక మహారాజు గారు, ఆయన పేరు ఆనంద వర్ధనుడు అని పేరు. వాళ్ళందరినీ యతీశ్వరులు ఋషీశ్వరులు అందరూ వస్తే ఈ రాజుగారు కోరిక కోరుకున్నారు, అయ్యా మా దగ్గర కావలసిన ధనం కానీ తక్కువ ధనం లేదు కనుక అందంగా ఆలయాన్ని కట్టగలుగుతాను, కానీ అది ఆచంద్ర తారార్కం వర్ధిల్లాలంటే మంత్ర ఆధీనంతు దైవతం కనుక మీ మీరు చేసిన తపశ్శక్తి అంతా ఈ క్షేత్రానికి దారబోయండి. అది మధుర మీనాక్షి దేవాలయం. ఇక కంచి కామాక్షి అమ్మవారు ఆదిశంకరుల వారు తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ అక్కడ చాలా కాలం ఉండి ఆ అమ్మవారిని ఆరాధించి ఎలా చేశారంటే మొట్టమొదలు మారేడు కాయలో ఉండే జిగురు ఏదైతే ఉంటుందో దాంతోని అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసి చాలా కాలం పూజించి ఇక్కడ ఒక దివ్యమైనటువంటి ఒక పీఠాన్ని స్థాపిస్తున్నామని ఆదిశంకరుడు అక్కడ స్థాపించారు.
అదే పద్ధతిలో ఇక్కడ మన వాళ్ళందరూ కూడా కలిసి, ఇప్పుడు రాజుల కాలం లేదు కనుక, ఋషుల కాలం లేదు కనుక, మరి రాజుల కాలం ఋషుల కాలం లేకపోతే ఇదంతా ఎవరి కాలం అంటే కేవలంగా భక్తుల కాలం. భక్తులందరూ ప్రార్థించారు, అమ్మవారికి ఒక పీఠాన్ని ఏర్పాటు చేయాలి, అది స్థిరంగా ఉండాలని మీరందరూ ఓ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రార్థిస్తే ఇదిగో వస్తున్నానని చెప్పి పీఠక్షేత్రానికి ముందు అమ్మవారు గజం మీద వచ్చింది. ఏనుగు మీద వచ్చిన అమ్మవారు గజలక్ష్మీ స్వరూపం కనుక ఆ అమ్మవారికి అందమైన శిలామయమైన ఆలయ నిర్మాణం జరగాలి అని బ్రహ్మదేవుని యొక్క నక్షత్రంలో ఇవాళ శంకుస్థాపన జరిగింది. రెండు ఇద్దరు పుట్టారు ఇవాళ నక్షత్రంలో. ఇవాళ నక్షత్రం రోహిణీ నక్షత్రం. అటు రోహిణీ చ విదుర్ బ్రహ్మ ప్రాజాపత్య చతుర్ముఖం బ్రహ్మ పుట్టింది ఇది నక్షత్రం. శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టింది కూడా ఇదే రోహిణీ నక్షత్రం. కృష్ణావతారం వచ్చే ముందు అడుగుతాడు బ్రహ్మ, స్వామి నాకు గుళ్ళు లేవు, గోపురాలు లేవు. బ్రహ్మకి ఎక్కడ నా గుడి ఉందా? ఉందట ఎక్కడో కాశ్మీర్లో ఒకటి. కానీ నాకు గుళ్ళు లేవు, గోపురాలు లేవు కనుక నన్ను స్మరించాలంటే ఏం చేయాలయ్యా అన్నాడు భగవంతుడు. ఏమి లేదు, నాది రోహిణి నక్షత్రం కనుక ఆ నక్షత్రం నన్ను పుట్టగలిగితే నిజంగా కూడా నన్ను లోకమంతా జ్ఞాపకం పెట్టుకుంటారు. అలా ఇవాళ ఇక్కడ రోహిణి నక్షత్రంలో ఉదయ కాలంలో నిన్న సాయంత్రం రోహిణి ప్రవేశమైన తర్వాత ఇక్కడ ఈ ఆసాధనాది కార్యక్రమాలు జరిపి, పుణ్యావచన రక్షాబంధనాలు జరిపి, మిగతా సంస్కారాన్ని కూడా జరిపి ఇక్కడ శంకుస్థాపనకు సంసిద్ధం చేసి శంకుస్థాపన చేసి ఇప్పుడు ఏ ఏ దేవతలు అయితే ఆవాహన చేసినారో వాళ్ళ పది వేలు ఇచ్చినా పది కోట్లు ఇచ్చినా ఎవరిచ్చినవి అంటే మళ్ళీ ఆమె ఇచ్చినవి ఆమెకి ఇస్తుంది. కనుక ఆ మంత్రాన్ని సాధ్యమైనంత వరకు మాతలు కానీ పురుషులు కానీ ఇంట్లో చక్కగా ఆరాధన అనుష్ఠానం చేసి జపం చేసి ఆ జలాన్ని తీసుకువచ్చి ఇక్కడ పోయేది. ఇది ఇటు గోవిందపురి అటు మోతే, ఈ రెండు గ్రామాల మధ్యలో ఉన్నటువంటి యొక్క స్థలం కనుక గోపి గోవింద రూపిణి అని పేరు అని. ఆ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి యొక్క గోవింద రూపిణి అనేటువంటిది ఏదైతే ఉందో ఆ పల్లెనే ఎన్నుకుంది ఆయన ఇక్కడ.
కనుక ఇక్కడ దివ్యమైనటువంటి యొక్క ఇదొక ఉత్తర దుర్గాపీఠం. అన్ని దక్షిణ దేశంలో ఉన్నాయి, ఈ ఉత్తర ప్రాంతంలో లేవు. కనుక ఇది ఒక మహాపీఠం, క్షేత్రం కావాలి అనుకుంటే ముందుగా ఏం చేయాలంటే పిలవాలి. అమ్మవారిని ఎప్పటి నుంచో పిలుస్తున్నారు కనుక వచ్చింది. వచ్చిన ammavaru నాకు ఇక్కడే పని మళ్ళీ వెళ్ళిపోతాను పోదు. అంటే ఎప్పటికీ ఇక్కడ ఉండేట్టుగా అమూల్యమైన యొక్క జప జలాన్ని తీసుకొచ్చి ఇక్కడ పోసి ఎప్పటి వరకు అంటే ఆలయ నిర్మాణం జరిగి ప్రతిష్టాపన జరిగి వరకు చేస్తే ఆ తర్వాత అలవాటైన ప్రాణం కనుక మనకు జపం చేయండి ఊరుకో, తర్వాత ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. అది చేయాలి మనమంతా అని ప్రార్థిస్తూ ముందు కార్యక్రమాన్ని పెద్దలు వైదికులు జరపవలసిందిగా ప్రార్థిస్తూ జై భవానీ, జై శ్రీమన్నారాయణ.